హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to Aha Emi Vindhu. ఈరోజు మీకు మా ఇంట్లో చేసుకునే తీరులో gummadikaya pulusu చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది. మేము కొంచెం తీయగా చేసుకుంటాము. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీరు ఇంకా వదలరనమాట. ఎంత హెల్దీనో గుమ్మడికాయ అన్నది అంతే టేస్టీగా కూడా ఉంటుంది, దీన్ని కరెక్ట్ పద్ధతిలో కనుక వండుకుంటే. మీకు ఏదైనా మంచి రుచికరమైన తెలుగు భోజనం చెయ్యాలి అనిపిస్తే మటుకు ఇలా gummadikaya pulusu, ముద్దపప్పు, నెయ్యి కాంబినేషన్ చేసుకుని తినండి. మీకు ఎంతగానో నచ్చేస్తుంది, అద్దిరిపోతుంది అంతే. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను, చూసేయండి. డీటెయిల్డ్గా నేను చూపిస్తున్న విధంగా అలాగే చేయండి, ఇంకా ఏ మార్పులు చేయొద్దు. మీకు హండ్రెడ్ పర్సెంట్ సూపర్గా వస్తుంది. మీ ఇంట్లో వాళ్ళందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు. ముందుగా గుమ్మడికాయ ముక్కల్ని పెద్ద ముక్కల కింద తొక్క తీసుకుని కట్ చేసుకుని ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకోవాలి. ఒక గిన్నెలోకి గుమ్మడికాయ ముక్కలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, బెల్లం, one and half spoon salt, చిటికెడు పసుపు, చింతపండు గుజ్జు వేసుకుని ముక్కలు మునిగే వరకు నీళ్లు వేసుకుని ప్రెషర్ కుక్కర్లో పెట్టి సెవెన్ ఎయిట్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇవి సెవెన్ ఎయిట్ విజిల్స్ రావాలండి, అప్పుడే ముక్క అనేది మెత్తగా కుక్ అవుతుంది. పులుసుకి ముక్కలు మెత్తగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం మినప్పప్పు, ఆవాలు, మెంతులు ఒక వన్ ఫోర్త్ స్పూన్ వేసుకుని ఒకసారి వేగిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి చిటపట్లాడే వరకు వేగనించుకోవాలి. ఇలా తాలింపు మొత్తం బాగా వేగాక పులుసు ముక్కల్ని వేసుకుని పులుసు అన్నది తాలింపులో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు బాగా మరిగించుకోవాలి. పులుసు ఎంత మరిగితే టేస్ట్ అన్నది అంత బాగుంటుందండి. నెక్స్ట్ ఒక కప్పులో వన్ టీ స్పూన్ బియ్యపిండి వేసుకుని కొద్దిగా వాటర్ వేసి కలుపుకుని వేసుకోవాలి. అప్పుడు కొంచెం పులుసు అనేది చిక్కగా అవుతుంది. ఒక ఐదు నిమిషాల పాటు మళ్ళీ ఒకసారి మరిగించాలి. ఈ పులుసు చేస్తున్నప్పుడు త్రీ థింగ్స్ మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్, గుమ్మడికాయ ముక్కలు సాఫ్ట్గా ఉడకాలి. కొంచెం గట్టి ఉన్న పులుసు టేస్ట్ అస్సలు బాగుండదు. కావాలంటే ఒక రెండు విజిల్ ఎక్కువ కూడా రాణించుకోవచ్చు, పర్వాలేదు. అండ్ సెకండ్ థింగ్, ఇంక ఏ రకాల వెజిటేబుల్స్ వేయద్దు. లైక్ ఉల్లిపాయ, క్యారెట్, ములక్కాడ, టమాటా ఇలా ఏమి వేయద్దు. అచ్చంగా గుమ్మడికాయతోటి చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. థర్డ్ వచ్చేసి బెల్లం, చింతపండు కంపల్సరీగా గుమ్మడికాయతో పాటుగా వేసి కుక్కర్లో పెట్టండి. తర్వాత కనుక వేస్తే ఆ ఫ్లేవర్స్ గుమ్మడికాయ ముక్కలకి పట్టవు. అదండి, ఇలా పులుసు అంతా బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడి అన్నంలో ముద్దపప్పు నెయ్యి కాంబినేషన్లో తినేసేయడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.